చాలామంది నన్ను పిల్లలు చిన్నప్పుడు ఎవరైనా ఇంట్లో ఉండి ఎదిగిన తర్వాత జాబ్కి వెళ్తారు, నువ్వేంటి పిల్లలు చిన్నప్పుడే జాబ్కి వెళ్ళి ఎదిగిన తర్వాత మానేసి ఇంట్లోనే ఉంటున్నావు అని అడుగుతారండి. నేను టైలరింగ్ నేర్చుకున్నాను, టెన్ ఇయర్స్ బ్యాకే నేర్చుకున్నాను. అంటే మా చిన్న అమ్మాయికి two and half three years ఉన్నప్పుడే నేను నేర్చుకున్నాను. నాకు చాలా చిన్నప్పటి నుంచి టైలరింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్, ఇష్టం ఉండేది. చిన్నప్పుడైతే నేను నేర్చుకోలేదు. పెళ్ళైన తర్వాత నేర్చుకుందామన్నా పిల్ల మా పెద్ద అమ్మాయి చిన్న పాప అప్పుడు నేను నేర్చుకుంటానంటే మా ఆయనగారు కూడా వద్దు, నువ్వు హ్యాండిల్ చేయలేవులే, పిల్లని తీ చూసుకుంటూ చేయడం చాలా కష్టం, ఇప్పుడు వద్దు తర్వాత చూద్దామని చెప్పేవారు. ఇంకా దీక్షిత కూడా పుట్టి కొంచెం ఎదిగింది, పర్వాలేదు నేను నేర్చుకుంటానని పంతంగా నేర్చుకున్నాను. నేర్చుకున్నాను, అంతా బాగానే ఉంది. మా ఇంటి దగ్గర ఏంటంటే చాలామంది బట్టలు కుట్టించుకునేవారు. నేను నేర్పించి నాకు నేర్పించింది ఒక ఆవిడ అని చెప్పాను కదా, ఆవిడ దగ్గరికే ఇమ్మని చెప్పి నాకు ఇచ్చేవారు. ఆవిడ ఒక కండిషన్ పెట్టేదన్నమాట. ఆవిడ ఇంట్లోనే కుడుతుంది, బొటిక్ లాంటిది ఏమీ కాదు, ఇంట్లోనే కుడుతూ ఉండేది ఆవిడ. ఆవిడ ముందే చెప్పేది, డబ్బులు ఇస్తేనే నేను బట్టలు ఇస్తాను, లేతే మాత్రం ఇవ్వనని. బట్టలు నాకే ఇచ్చేవారు, నేనే పట్టుకొని వెళ్ళి ఇచ్చేదాన్ని. కుట్టిన తర్వాత డబ్బులు ఇచ్చేసి వెంటనే తీసుకునేవారు. నేనేమనుకునేదాన్ని అంటే పర్వాలేదులే, టైలరింగ్ నేర్చుకుంటే ఇంటి దగ్గర ఉండి ఎంతో కొంత ఎర్న్ చేయొచ్చు అనుకునేదాన్ని. నేనే కదా, ఎవరైనా అంతే కదండి. బట్టలు కుడితే కనీసం ఏదో ఒక పది ఐదు ఎవరిని అడుగుతామో బాగుంటుందని నేను నేర్చుకున్నాను. నా దగ్గర ఏంటంటే నాకే ఇచ్చి కుట్టించుకో కుట్టమని చెప్పి ఇచ్చేవారని చెప్పాను కదా, ఆవిడకైతే డబ్బులు ఇచ్చి నీట్గానే తీసుకునేవారు. అదే నేను కుడుతున్నాను అని తెలిసిన తర్వాత బట్టలు అయితే వచ్చి తీసుకొని వెళ్ళిపోయేవారు, కానీ డబ్బులు అయితే ఇచ్చేవారు కాదు. తీరా డబ్బులు కావాలి, ఇంకా డబ్బులు ఇవ్వలేదు ఏంటి అని చెప్పి అడిగామనుకోండి, అది కూడా వెంటనే కాదు, ఒక వారం రెండు వారాలు అయిపోయినా ఇంకా ఇవ్వట్లేదు ఏంటి అని అడిగామనుకోండి, అప్పుడు మాత్రం ఇక్కడ బాగాలేదు అక్కడ బాగాలేదు అని చెప్పేవారు. ఫిట్టింగ్ సరిగ్గా లేదనో ఫినిషింగ్ బాగాలేదనో ఏదేదో చెప్పేవారు, డబ్బులు మాత్రం ఇచ్చేవారు కాదు. ఇంక ఇదంతా అయ్యే పని కాదులే అని చెప్పి టైలరింగ్ అనేది మానేసి నేను వేరే చోట డ్యూటీ చూసుకొని వెళ్ళిపోయేదాన్ని. చిన్న పాపను కూడా అప్పుడు స్కూల్లో జాయిన్ చేసామన్నమాట. ఇంకిద్దరు స్కూల్కి వెళ్ళిపోవడం స్టార్ట్ అయిన తర్వాత నేను వేరే చోట జాబ్కి జాయిన్ అయ్యాను. చిన్న అమ్మాయిని కూడా మా పెద్ద పాపే చాలా నీట్గా దగ్గరుండి తీసుకొని వచ్చేది. ఎక్కడ చూసినా అసలు చెయ్యి వదలకుండా తీసుకొని వచ్చేదంట. చూసేవాళ్ళు నాకు చెప్పేవారు అన్నమాట, మీ పెద్ద పాప చిన్నదైనా పాపను చాలా జాగ్రత్తగా తీసుకొని వస్తుంది అని. ఇంటి దగ్గర కూడా చాలా నీట్గానే చూసుకునేది. ఎప్పుడూ ఎటువంటి గొడవలు తెచ్చేవారు కాదు. ఇంట్లోనే ఉండేవారు, వర్కులు చేసుకునేవారు, టీవీ చూసుకునేవారు. నేను ఐదు అయ్యేసరికి వచ్చేసేదాన్ని మళ్ళీ. అంతా బాగానే ఉండేది. ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఎదుగుతున్నారు కదా అని డ్యూటీ మానేసి ఇంట్లోనే ఉండడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు మాత్రం ఇద్దరు బీభత్సంగా కొట్టుకుంటున్నారు. మా ఇంట్లోనే అంతేనా, అందరి ఇళ్ళల్లోనూ అంతేనో నాకు అర్థం కాలేదు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇంతేనా? అయితే ఒకసారి నాకు కామెంట్ చేయండి, చూద్దాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.